Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం కొండాపూర్ గ్రామంలోని శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో ఆదివారం మల్లన్న స్వామికి యాదవ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆలయం వద్దే బోనాలను వండి నైవేద్యం సమర్పించి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. మల్లన్న స్వామి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని స్వామివారిని కోరుకున్నారు. మల్లికార్జున స్వామి ఆలయం వద్ద అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, స్వామివారి భక్తులు విరాళాలు అందజేసి ఆలయ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని వారు కోరారు. విరాళాలు అందించి ఆలయ అభివృద్ధిలో భాగస్వామ్యమైన భక్తులందరి కుటుంబ సభ్యులపై మల్లన్న ఆశీస్సులు ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు చీకుట్ల రాజు యాదవ్, మంత్రుత్తి రవి, పోతరవేణి కొమరయ్య, పోతరవేణి శ్రీనివాస్, పుర్రె ఐలేష్, పోతరవేణి ఓదయ్య, మొగిలి భైరి మల్లేశం, ముత్యాల శ్రీనివాస్, చీకుట్ల కొమరయ్య, చీకుట్ల ఓదేలు, చీకుట్ల నరేష్, చీకుట్ల లస్మయ్య, పోతరవేణి చంద్రయ్య, పైడిపల్లి గంగయ్య గౌడ్, పోతరవేణి కొమరవెల్లి, సబ్బరి సంపత్ యాదవ్, యాదవ సంఘం సభ్యులు, భక్తులు, గ్రామస్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మల్లన్న టెంపుల్ దగ్గర బోనాలు ఘనంగా జరుపుకుంటున్నాం. కొద్దిగా సహాయకారం ఎవరైనా అందించే వాళ్ళు ఉంటే కొద్దిగా సాయం చేయండి. కొద్దిగా పనులు ఉన్నాయి, పనులు చేస్తామని కొంచెం, ఎందుకంటే డెవలప్ చేద్దామని ఆలోచన ఉన్నది. ఎవరైనా పనులు చేసేది ఉంటే, ఎవరన్నా సాయం చేసేది ఉంటే ముందుకు రాగలరని కోరుతున్నాను.
ఇది కొండాపూర్ గ్రామము, చిగురుమామిడి మండలము, కరీంనగర్ జిల్లా. కొండాపురం గ్రామంలో దాదాపు 8-9 సంవత్సరాల నుండి శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం కట్టించి అందరి సహకారంతో గ్రామంలో ఉండబడే ప్రతి కులస్తులు అందరి సహకారంతో మాకు ఇక్కడ గుడి కట్టడం జరిగింది. విగ్రహాలను తెచ్చిపెట్టినాం. మేడాదేవి, మల్లికార్జున స్వామి, పోతమ్మ, విఘ్నేశ్వర స్వామి, నందీశ్వరుడు. ఈ ప్రకారంగా 8 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా ఇక్కడ మేము పట్నాలు వేసుకుంటూ బోనాలు దేవునికి అర్పించుకుంటూ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఆ భగవంతుని యొక్క మహిమ చాలా పెద్దది. కొండాపూర్ గ్రామంలో అందరికీ తెలుసు. ఇక్కడ కొమరవెల్లి మల్లికార్జున స్వామి అక్కడ చేర్యాల దగ్గర వెలిసినప్పుడు ఇక్కడి నుండి నడిచిపోవడం జరిగింది. ఇక్కడ అడుగు పెడితే ఇక్కడ బండారి పడ్డది అనేది మా తాతల కాలం నుంచి అని ఇక్కడ గుడిని చిన్నగా చలుపలు పెట్టి ఏర్పాటు చేయడం జరిగిందట. మా తాతలు, మా తండ్రులు అప్పటి నుండి కూడా ఇక్కడ బోనాలు చేసిన తర్వాతనే కొమరవెల్లి జాతర, ఐలేని జాతర పోవడం జరిగింది. ఇప్పుడు మేము ఆ భగవంతుడి కృప వలన మేమందరం కలిసి గ్రామస్తులము, యాదవులము, గౌడుసు, పద్మశాలీలు, రజకులు, ప్రతి వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు అందరి సహకారంతో ఇక్కడ ప్రహరీ గోడకు వాళ్ళు కొన్ని చందాలు ఇచ్చిండ్రు, మేము పెట్టుకున్నాము, ప్రహరీ ఏర్పాటు చేసినాము. ఇంకా కొంత పని ఉన్నది. ఇంకా దయగలవారు, భగవంతుని మీద భక్తి గలవారు ఏమన్నా కొంచెం సహాయం చేస్తే ఆ భగవంతునికి ఇంకా కొన్ని పనులు చేసేది ఉన్నది. మరి మీరు ఆ భగవంతునికి కొంత డబ్బు ఇచ్చి ఆ భగవంతుని పేరు మీద ఏదో మీ శక్తి కొలది కొంత కొంత ఇస్తే మేము ఇక్కడ డెవలప్మెంట్ చేస్తాం. కావున మీరు అందరూ కూడా ఈ భగవంతునికి మీ శక్తి కొలది ఇచ్చి ఆ భగవంతుని కృపకు పాత్రులు కాగలరని మా యొక్క మనవి.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం కొండాపూర్ గ్రామంలో యాదవ సంఘం తరఫున మల్లన్న బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. గ్రామంలోని అందరు కులస్తులు అందరూ కలిసి చాలా ఘనంగా బోనాలు దేవునికి సమర్పించుకున్నారు. ఈ బోనాలు అన్ని కులాల వారు అందరూ దేవుని సమక్షంలో చాలా ఘనంగా జరిగాయి. వచ్చిన భక్తులు వాళ్ళ కుటుంబాలు, పిల్ల పాపలతో చల్లగా ఉండాలని దేవుడి ఆశీర్వాదాలు, మల్లన్న ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.
కొండాపూర్ గ్రామం, మండలం చిగురుమామిడి, డిస్టిక్ కరీంనగర్. ఇది మల్లన్న బోనాలు మేము చాలా ప్రతి ఏడు ఘనంగా జరుపుకుంటాం. గొల్ల కుర్మ అని కాకుండా అన్ని కులాల వ్యక్తులు వచ్చి బోనాలు దేవునికి సమర్పిస్తారు. ఇది పొట్లపల్లి, కొండాపూర్, నవాపేట, హుస్నాబాద్ మధ్యలో ఉంది. చాలా ప్రశాంతంగా ప్లేస్లో ఉన్నది. ఇది గత మా తాతల ముత్తాతల నుంచి వెళ్ళి చాలా ఘనంగా నిర్ణయించడం జరిగినది. ఈ దేవునికి ఎంతో ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ మల్లన్న దేవునికి సీతాఫలం తెంపితే ఒక ముస్లిం అమ్మకు దేవుడు రావడం సుతం జరిగింది. ఇక్కడ ఎంతో మహిమలు గల దేవుడు, మొక్కితే వరాలు ఇస్తాడు. మాకు ఈ గొల్ల కుర్మస్తులు అని కాకుండా చిన్న పెద్ద తేడా లేకుండా చాలా కులస్తులు వచ్చి పొట్లపల్లి, దేవేంద్ర నగర్ ఇట్లా వాళ్ళందరూ చాలామంది వచ్చి బోనాలు దేవునికి సమర్పించుకుంటారు. మాకు గత ఎప్పుడైనా కానీ మాకు చాలా ఘనంగా జాతర జరుపుకుంటున్నాం. ఇక్కడ మాకు కొన్ని పనులు జరగడం ఇంకా జరగాల్సినవి ఉన్నాయి. పడహారి కూడా కట్టడం జరిగింది, కానీ ఇంకా చాలా ఇది గుడిని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి మాకు ప్రభుత్వం వెంటనే సహాయం చేయాలని మేము గవర్నమెంట్ను కోరుకుంటున్నాం. మాకు ఇక్కడ ఈ గుడికి ఇంకెన్నో మరమ్మతులు చేయాలి. ఇది చాలా భక్తులు వస్తున్నారు కాబట్టి దీన్ని మంచిగా ముందుకు తీసుకెళ్లాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఇంకెవరికన్నా కానీ దాతలు ముందుకొచ్చి మా యొక్క గుడిని ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం కొండాపూర్ గ్రామంలో ప్రతి సంవత్సరం శ్రీ మల్లికార్జున స్వామి బోనాలు జరుగుతుంది. యాదవ కులస్తుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం బోనాలు జరుగుతాయి. కావున ఈసారి బోనాలు చేసి పోయినసారి పట్నాలు వేసినాయి. కాకపోతే గుడి నిర్మాణంలో ఉంది కాబట్టి మరోసారికి పట్నాలు ఎత్తారు. కాబట్టి దాతలు ఎవరైనా ఉంటే దయచేసి ఈ టెంపుల్ దేవునికి దాతలుగా ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఈ దేవునికి ప్రత్యేకత ఉన్నది. కొండాపూర్ గ్రామంలో ప్రతి ఒక్కరూ ఈ మల్లన్న దేవుని బోనాలు చేస్తారు. చుట్టుపక్కల హుస్నాబాదు, దేవేంద్ర నగరు, కొండాపూర్, సుందరగిరి గ్రామాలలో అందరూ వచ్చి ఇక్కడ ఈ యొక్క బోనాలను చాలా సంతోషంగా తిలకిస్తారు. కాబట్టి దాతలు ఎవరైనా ఉంటే దయచేసి ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.